నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఆధ్వర్యంలో క్యాన్సర్ హెచ్పివి వ్యాక్సిన్పై అవగాహన కార్యక్రమం. ప్రపంచ క్యాన్సర్ నివారణ దినోత్సవం ఫిబ్రవరి మాసంలో భాగంగా నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఆధ్వర్యంలో నేడు నల్గొండ పట్టణంలోని ఆర్పీ రోడ్లో గల ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో క్యాన్సర్ హెచ్పివి వ్యాక్సిన్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపాల్ సుధారాణి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం అధ్యక్షురాలు డాక్టర్ మంజుల, ఉపాధ్యక్షురాలు doctor Vasanthakumari, secretary doctor Rajeshwari, doctor Shobharani, DM&HO office బాధ్యులు డాక్టర్ అరుంధతి పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, మనలో ఎవరైనా ఏ వయసులో అయినా క్యాన్సర్ మహమ్మారి బారిన పడే అవకాశం ఉందని, ఈ క్యాన్సర్ వల్ల ప్రతి 8 నిమిషాలకు ఒక మహిళ ప్రాణాలు కోల్పోవటం అత్యంత బాధాకరమని అన్నారు. ఆ మరణాలు నిరోధించడానికి తమ సంఘం ఆధ్వర్యంలో క్యాన్సర్ మహమ్మారిపై మరియు అది రాకుండా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తీసుకోవాల్సిన హెచ్పివి వ్యాక్సిన్పై అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు పేద ప్రజలకు అందుబాటులో ఉండే అతి తక్కువ ధరకే అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, తప్పనిసరిగా టీకాలను తీసుకోవాలని విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా కళాశాలలోని 14 మంది విద్యార్థినులకు 25,000 రూపాయల విలువైన క్యాన్సర్ నివారణ టీకాలను ఉచితంగా అందించారు. అలాగే రక్తహీనతను నివారించడానికి ఉచితంగా మందులను ఇస్తామని డాక్టర్ల బృందం ప్రకటించింది. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Yeah, good, good smile.
రుద్దొద్దు.
పేరు చెప్పిపోతున్నారు అందరి గురించి.
ఇంకా తర్వాత మనకు ఇదంతా మీకు వ్యాక్సినేషన్ ఇస్తాం. మరి అమ్మలకి screening methods. Rajeshwari, will you tell?
నమస్కారం, నేను డాక్టర్ are మంజుల, నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నాకు రైట్ సైడ్ డాక్టర్ రాజేశ్వరి గారు సెక్రటరీ, నాకు లెఫ్ట్ సైడ్ డాక్టర్ వసంత కుమారి గారు వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాం. మేము మా సంస్థ తరపు నుంచి ఎన్నో అవగాహన కార్యక్రమం, ఆరోగ్యపరమైన అవగాహన కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాము. వరల్డ్ క్యాన్సర్ 4th ఫిబ్రవరిని పురస్కరించుకొని మేము ఈ నెల మొత్తం కూడా క్యాన్సర్ అవేర్నెస్, ముఖ్యంగా గర్భకోశ ముఖద్వార క్యాన్సర్ అంటే క్యాన్సర్ సర్వీక్స్ మరియు దాన్ని నివారించడానికి హెచ్పివి వ్యాక్సినేషన్ ప్రమోషను మరియు అవేర్నెస్ కార్యక్రమాలు ఎన్నో స్కూల్స్ మరియు కాలేజెస్లో నిర్వహించాము. అందులో భాగంగా ఈరోజు గవర్నమెంట్ జూనియర్ కాలేజీ నల్గొండ నందు ఈరోజు క్యాన్సర్ అవగాహన దినోత్సవం మరియు హెచ్పివి వ్యాక్సినేషన్ కూడా ఫ్రీగా మేము బాలికలకు వేయించాము. సో దీని అందరూ కూడా మీరు క్యాన్సర్ అనేది ప్రాణాంతకం అని అందరికీ తెలుసు. దాన్ని చాలా మొదటి దశలో గుర్తిస్తే మనం మన ప్రాణాలను నిలుపుకోవచ్చు. అలాగే ఈ క్యాన్సర్కి మనకున్న అన్ని క్యాన్సర్స్లలో కంటే ఈ క్యాన్సర్కి వ్యాక్సినేషన్ వచ్చింది హెచ్పివి వైరస్కి అగైనెస్ట్గా. దాన్ని ఎక్కువగా ముఖ్యంగా మనం 15 సంవత్సరాల లోపల బాలబాలికలకు వేసినట్లయితే వాళ్ళకి జీవితాంతం ఈ క్యాన్సర్ బారిన పడకుండా ఉంటారు. క్యాన్సర్ అనేది ఓన్లీ గర్భకోశ ముఖద్వార క్యాన్సర్నే కాకుండా ఇది vulval cancer, anal cancer, oral cancer మరియు జెనిటల్ వార్ట్స్ అని బాలబాలికల కంటే పురుషులకి మహిళలకి వస్తుంది. ఓన్లీ గర్భకోశ ముఖద్వార క్యాన్సర్ మాత్రం ఖచ్చితంగా మహిళలకు మాత్రమే వస్తుంది. సో దీన్ని మహిళలు నివారించుకోవచ్చు. మరియు మహిళలందరికీ కూడా ఇంకొక వినతి ఏంటంటే స్క్రీనింగ్ పద్ధతులు అంటే ప్యాప్స్మేర్ తక్కువ ఖర్చుతోటి మనకు అయ్యే ఈ పరీక్షను ప్రతి ఒక్క మహిళ వినియోగించుకొని ఖచ్చితంగా వాళ్ళు 35 నుంచి 35 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు ఖచ్చితంగా చేయించుకోవాలి. మళ్ళీ 45 సంవత్సరాలకు రిపీట్ చేసుకోవాలి. దీనివల్ల వాళ్ళు క్యాన్సర్ని తొలిత దశలోనే మీరు గుర్తించవచ్చు, దానికి నివారణ చేయించుకోవచ్చు, దానికి వైద్యం ఉంది, మనం ఒక ప్రాణాన్ని 100% నిలుపుకోవచ్చు. ఇంకా నివారణ హెచ్పివి వ్యాక్సినేషన్. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ప్రజలు దీని గురించి అవగాహన పెంచుకొని మీ బాలబాలికలకి వాళ్ళ బర్త్డే గిఫ్ట్ లాగా హెచ్పివి వ్యాక్సినేషన్ వేయించి మన యొక్క WHO నినాదం ప్రకారం 2040కి అంటే 2040 వరకు క్యాన్సర్ ముక్త్ భారత్ ఆర్ క్యాన్సర్ ముక్త్ వరల్డ్ని చేయాలని మన యొక్క WHO నినాదం. దాన్ని అందరూ కూడా మనం అందరం తలా ఓ చెయ్యి వేయడం వల్ల దీన్ని మనం నివారించుకోవచ్చు. ఎలా అయితే మనం పోలియోని మసూచిని పారదోలామో అలానే ఇలా క్యాన్సర్ సర్వీక్స్ని కూడా మనం పారదోలొచ్చు. ఎందుకంటే ఈ క్యాన్సర్ సర్వీక్స్ వల్ల మన యొక్క భారతదేశంలో ప్రతి 8 నిమిషాలకు ఒక మహిళ చనిపోతుంది. ప్రతి 90 సెకండ్లకి ఒక మహిళ ప్రపంచవ్యాప్తంగా చనిపోతుంది. సో మరణాలు చూసుకుంటే 3.4 లక్షలు ఉన్నాయి. ఇది మనం ఇలానే ఏమీ చేయకుండా వదిలేస్తే 2030 వరకు, 2040 వరకు 5.4 లక్షల మంది మహిళలు ఈ క్యాన్సర్ బారిన పడి ప్రాణాలు పోగొట్టుకోవచ్చు. వాళ్ళందరినీ ప్రాణాలతో ఉంచాలి, మహిళల్ని రక్షించాలి అంటే మనకు ఒకటే తారక మంత్రం హెచ్పివి వ్యాక్సినేషన్. హెచ్పివి వ్యాక్సినేషన్ని అందరూ కొంటారు. So get inform, get screen, get vaccinated. So ఈ నినాదాన్ని WHO నినాదంగా అందరూ ముందుకు తీసుకుపోవాలని మా సంస్థ తరఫున అందరినీ కోరుకుంటూ సెలవు.
Vasantha Kumari, Keerthi Hospital, Nalgonda. I'm state coordinator, Telangana state coordinator for IMA.
doses చెప్పండి madam, మీరు vaccination doses.
దాంట్లో భాగంగా along with Gynec Society we are doing awareness program in all the schools and colleges. ఈ రోజు మేము వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఈ నెల మొత్తం కూడా స్కూల్స్, కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ మరియు HPV vaccination, free HPV vaccination camp. దాని సందర్భంగా సుధారాణి మేడం ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో నల్గొండ గర్ల్స్ జూనియర్ కాలేజ్, ఆర్పీ రోడ్లో ఉన్న కాలేజ్లో 14 మంది గర్ల్స్కి ఫ్రీ వ్యాక్సినేషన్ వేసాము. మళ్ళీ second dose after 2 months ఉంటుంది, third dose after 6 months ఉంటుంది. Thank you.
గైనకలాజిస్ట్. సో ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఒక క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని జరిపించాము. ముఖ్య ఉద్దేశం ఏమంటే, అందరికీ ఈ క్యాన్సర్ అవేర్నెస్ రావాలి అండ్ ఎస్పెషల్లీ హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి వాళ్ళకి తెలవాలి, so that if everyone get vaccinated, 100% మనం క్యాన్సర్ ముక్త భారత్ని బై 2030కి మనం చూడొచ్చు. అండ్ మేడం అన్నట్టు దీని డోసెస్, because చాలా మందికి తెలియదు, 9 to 14 years two doses, 0 and 6 మంత్కి, and if they cross 14 years, three doses, 0, 2 and 6, sixth మంత్కి. సో మీరందరూ మీ పిల్లలకి, whether they are boys or girls, irrespective, అందరికీ కూడా వేయాలని వేయించుకోండి. అండ్ దీంట్లో జీరో సైడ్ ఎఫెక్ట్స్, సో ఎవరు భయపడే అవసరం లేదు. అండ్ ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఈవెన్ డ్యూరింగ్ మెన్స్ట్రుయేషన్ కూడా వేసుకోవచ్చు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. గర్భిణీ మహిళలు తప్ప ఇంకా అందరూ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, ఇది రాకున్నట్టు అంటే, prevention is better than cure అంటాం కదా. స్క్రీనింగ్ ప్రొసీజర్స్ ప్యాప్స్మియర్ అని ఉంటుంది. మీ దగ్గర ఉండే గైనకాలజిస్ట్ దగ్గర వెళ్ళి ఈ ప్యాప్స్మియర్ని ఎవ్రీ 2 are 3 ఇయర్స్కి చేయించుకుంటూ ఉండండి, so that you can be get rid of this cervical cancer. Thank you.
ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో క్యాన్సర్ లేని ప్రపంచాన్ని చూడటానికి గెలాక్సీ ఆఫ్ the doctors వచ్చారు. మా విద్యార్థులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. 14 మంది అమ్మాయిలకు 2500 రూపాయల విలువైన వ్యాక్సిన్ ఉచితంగా ఇచ్చారు. ఒక్కొక్కరికి 14, 2500 రూపాయల విలువైన వ్యాక్సిన్. చాలా చక్కటి అవేర్నెస్. ఎంత అద్భుతమైన అవేర్నెస్ అంటే, మా పిల్లలందరూ కూడా మళ్ళీ వీళ్ళు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నారు. Thank you, thank you so much, ma'am. Thank you all the Galaxy of the doctors. I bow my head. Thank you, ma'am.